రైట్, ఆంధ్రప్రదేశ్ సీఎస్ జవహర్ రెడ్డితో పాటు రాష్ట్ర DGP హరీష్ కుమార్ గుప్తా కాసేపట్లో ఢిల్లీకి వెళ్లనున్నారు. అయితే పోలింగ్ సమయంలో రాష్ట్రంలో జరిగిన హింసాత్మక ఘటనలపై ఎన్నికల సంఘానికి వివరణ ఇవ్వనున్నారు. ఢిల్లీకి వచ్చిన దాడులపై పూర్తి నివేదిక ఇవ్వాలని ఆదేశాలు జారీ చేయడంతో సీఎస్ DGP హస్తినకు వెళ్లనున్నారు. ఈ నేపథ్యంలో ఇంటెలిజెన్స్ ఏడీజీ కుమార్ విశ్వజిత్తో సీఎస్ DGP సమావేశమయ్యారు. అయితే ఈ భేటీలో మాచర్ల, నర్సరావుపేట, తాడిపత్రి, అనంతపురం, గురజాల ఘటనలపై సమీక్షించారు. ఇప్పటి వరకు తీసుకున్న చర్యలపై ప్రధానంగా చర్చలు జరిపారు. ఇక ఎన్నికల తర్వాత జరుగుతున్న హింసను అరికట్టేందుకు తీసుకుంటున్న చర్యలపై కేంద్ర ఎన్నికల సంఘానికి నేడు నివేదిక ఇవ్వనున్నారు. మాచర్లలో మొత్తం 144 సెక్షన్ అమలు చేశామని సీఈసీకి వివరించనున్నారు. హింసాత్మక ఘర్షణ విషయంలో ఇప్పటి వరకు ఎన్ని కేసులు పెట్టామని, ఎంతమందిని అదుపులోకి తీసుకున్నామనే విషయాన్ని కూడా కేంద్ర ఎన్నికల సంఘానికి తెలపనున్నారు. రైట్, ఆంధ్రప్రదేశ్ సీఎస్ జవహర్ రెడ్డితో పాటు రాష్ట్ర DGP హరీష్ కుమార్ గుప్తా కాసేపట్లో ఢిల్లీకి వెళ్లనున్నారు. పోలింగ్ సమయంలో రాష్ట్రంలో జరిగిన హింసాత్మక ఘటనలపై ఎన్నికల సంఘానికి వివరణ ఇవ్వనున్నారు. ఢిల్లీకి వచ్చిన దాడులపై పూర్తి నివేదిక ఇవ్వాలని ఆదేశాలు జారీ చేయడంతో సీఎస్ DGP హస్తినకు వెళ్లనున్నారు. ఈ నేపథ్యంలో ఇంటెలిజెన్స్ ఏడీజీ కుమార్ విశ్వజిత్తో సీఎస్ DGP సమావేశమయ్యారు. అయితే ఈ భేటీలో మాచర్ల, నర్సరావుపేట, తాడిపత్రి, అనంతపురం, గురజాల ఘటనలపై సమీక్షించారు. ఇప్పటి వరకు తీసుకున్న చర్యలపై ప్రధానంగా చర్చలు జరిపారు. ఇక ఎన్నికల తర్వాత జరుగుతున్న హింసను అరికట్టేందుకు తీసుకుంటున్న చర్యలపై కేంద్ర ఎన్నికల సంఘానికి నేడు నివేదిక ఇవ్వనున్నారు. అయితే మాచర్లలో మొత్తం 144 సెక్షన్ అమలు చేశామని సీఈసీకి వివరించనున్నారు. హింసాత్మక ఘర్షణ విషయంలో ఇప్పటి వరకు ఎన్ని కేసులు పెట్టాము, ఎంతమందిని అదుపులోకి తీసుకున్నాము అనే విషయాలను కూడా కేంద్ర ఎన్నికల సంఘానికి తెలపనున్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి చరిత్ అందిస్తారు. చరిత్,
Thank you. అదే ఏదైతే ఈ రోజు DGP అలాగే సిఎస్ వీళ్ళిద్దరిని కూడా ఎన్నికల సంఘం అయితే మాత్రం ప్రత్యక్షంగా వచ్చి ఢిల్లీకి వచ్చి తమ వివరణ ఇవ్వాలంటూ కూడా చెప్పినటువంటి పరిస్థితి. ఏదైతే నెల్లూరు జిల్లా ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా జరుగుతున్నటువంటి ఎన్నికల రోజు, ఎన్నికల అయిన తర్వాత వరుస ఘటనలపై అయితే మాత్రం జాతీయ ఎన్నికల కమిషన్ అయితే చాలా సీరియస్ అయిందనే చెప్పాలి. వరుస ఘటనలు, హింసాత్మకమైన పరిస్థితులు, ఇలాంటి పరిస్థితుల నేపథ్యంలో సెన్సిటివ్ ప్రాంతాల్లో ఎందుకు మీరు అలసత్వంగా ఉన్నారనేది కూడా ఎన్నికల కమిషన్ ప్రశ్నిస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. కానీ ఇక్కడ ప్రధానంగా మనం గమనించుంటే సిఎస్ జవహర్ రెడ్డి ఫస్ట్ నుంచి కూడా దీన్ని ఫాలో అప్ చేస్తున్నారు. ఎవరైతే హరీష్ కుమార్ కొత్తగా వచ్చినప్పటికీ హరీష్ కుమార్ కి అంత గ్రిప్ రాకపోవచ్చు. మీరేం చేస్తున్నారు? నిఘా వైఫల్యం ఏమైంది? ప్రధానంగా స్ట్రాంగ్ రూమ్స్ వద్దకి వచ్చినటువంటి అభ్యర్థిపై దాడి చేసినటువంటి పరిస్థితి ఉన్నప్పుడు ఎలా, ఎందుకు మీరు స్ట్రాంగ్ రూమ్ వద్ద వీక్ బలగాలను అక్కడ పెట్టారనేది కూడా కొంత ప్రశ్న లేవనెత్తిన పరిస్థితి. అలాగే పల్నాడు, అనంతపురం, చంద్రగిరి ఈ వరుస ఘటనలపై అయితే మాత్రం ఖచ్చితంగా జాతీయ ఎన్నికల కమిషన్ అయితే చాలా సీరియస్ గా ఉందని చెప్పాలి. చాలా సీరియస్ గా కూడా తీసుకుంది అంశాలపై పట్ల. ఇక నిఘా వైఫల్యం అయితే స్పష్టంగా కనిపిస్తున్నట్టు కూడా వారిని ప్రశ్నిస్తున్న పరిస్థితి అయితే ఉంది. అంటే ఇలాంటి ఇంత పెద్ద ఎత్తున ఘటనలు జరుగుతున్నప్పటికీ, అంటే పల్నాడు లాంటి ప్రాంతాలు ఈ రోజు ఎన్నికలైన తర్వాత ఎన్నికల రోజు జరిగినటువంటి ఘటనలు అయితే మాత్రం భయభ్రాంతులకు గురైనటువంటి ఘటనలు అయితే జరిగినటువంటి పరిస్థితి. ఇంత జరుగుతున్నా సరే ఎందుకు మీరు అక్కడ అంత అలసత్వంగా ఉన్నారంటూ కూడా ఇటు DGP ని, సిఎస్ ని ఎన్నికల కమిషన్ ప్రశ్నిస్తున్నారని చెప్పాలి. అంటే వీళ్ళు 3:30కి అటెండ్ అవుతున్నారు ఢిల్లీలో, ఎలాంటి వివరణ ఇవ్వబోతున్నారు అనేది కూడా కొంత సస్పెన్స్ తో నెలకొందని చెప్పాలి. ఖచ్చితంగా దీనిపై అయితే మాత్రం జాతీయ ఎన్నికల కమిషన్ చాలా సీరియస్ ఇష్యూ తీసుకునింది. అలాగే సిఎస్ జవహర్ రెడ్డి వ్యవహారంపై కూడా ఎన్నికల కమిషన్ కూడా తప్పుదోవ పడుతుంది ఆయన వ్యవహార శైలి. అంటే కరెక్ట్ గా ఎన్నికలకి 2-3 రోజుల ముందు గతంలో ఉన్నటువంటి సంక్షేమ పథకాలు నిధులు వదులు 14,000 కోట్ల రూపాయల నిధులు రిలీజ్ చేయడము, ఇవన్నీ కూడా ప్రభుత్వానికి అనుకూలంగా ఆయన వ్యవహరించారంటూ కూడా ఆయనపై అయితే వరుస ఆరోపణలు అయితే ఉన్నాయి. ఎన్నిటిని ఎలాంటి వివరణ ఇవ్వబోతున్నారు అంటే సిఎస్ కానీ హరీష్ కుమార్ కానీ అనేది కూడా కొంత వేచి చూడాలి. 3:30 తర్వాత జరిగేటటువంటి ఘటనపై అయితే మాత్రం స్పష్టమైనటువంటి వివరణ వచ్చేటువంటి పరిస్థితి ఉంది మనకి.
Right, thank you Charit, thank you for the updates.